ఈరోజు కడలో ఉన్నాం. ఇది సీతారాం బాబా ఆశ్రమం. ఈ మహాత్ముడు ఎంతో మందిని వారి జీవితాల్లో మార్పు తీసుకొచ్చారు. ఈ ప్రదేశం చాలా నొటోరియస్ ఒకప్పుడు, కానీ ఎంతోమందిని మార్పు తీసుకొచ్చారు. అట్లాగే మా మిత్రుడు మహాదేవ్ భాగే మొట్టమొదటి వచ్చినప్పుడు వీరి సహాయంతో ఇక్కడ ఉండటం జరిగింది. అప్పటి నుంచి నాలుగు సార్లు కూడా వారు ఎంతో ప్రేమతో ఆహ్వానించడం, వర్షం పడుతున్నా కూడా వచ్చి తీసుకొని వచ్చారంటే ఎటువంటి వ్యక్తుల్లో ఎలాంటి ప్రేమను నింపారో మహాత్ములు మనకు బాగా తెలుస్తున్నది. కాబట్టి మహాత్ముల యొక్క సహచర్య మహద్భాగ్యం. అందున వారు మార్చిన వారిని మనం కలవటం అనేది పరమభాగ్యంగా భావిస్తున్నాం. సీతారాం బాబాకి సద్గురు సాయినాథ్ మహారాజ్కి
జై, జై.
సీతారాం గఢ్లో పైన చక్కటి కృష్ణమూర్తి విగ్రహము, పక్కనే బాలరామ విగ్రహము, ఎంతో చాలా బాగుంది. శివాజీ మహారాజ్ మన వాళ్ళందరూ దర్శనం చేసుకుంటున్నారు. ఇది చాలా గొప్ప ప్రదేశం. ఎంతోమంది ఇక్కడ రౌడీలు, షీటర్లు, దొంగలు, ముఠాకోర్లు అందరినీ మార్చి ఇంత సుందరమైన ప్రదేశం చేశారు దీన్ని. చాలా అద్భుతంగా ఉంది గుడి అయితే, చాలా చాలా పెద్దది అసలు. తప్పకుండా అందరు షిరిడి వెళ్ళేటప్పుడు ఈ టెంపుల్ పైన ఉంటుంది, కొంచెం కొండ మీదకి వస్తే అందరు దర్శనం చేసుకోవచ్చు. చాలా అద్భుతమైన గుడి. ఈగో ఇప్పుడు సార్తో మాట్లాడుతున్న ఆయనే, ఈయన ఒకప్పుడు రౌడీ షీటర్ అట. ఈ ఊరు వచ్చిన తర్వాత కింద స్వామీజీ దగ్గర నుంచి మారి ఇప్పుడు ఇంత మంచిగా గుడి కట్టి చాలా బాగా వ్యవస్థ చేస్తారు. జై సాయిరామ్.